అన్నా అన్న సైడ్ అన్న సైడ్ అన్న.
ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఎనిమిదో డివిజన్లోని చైతన్యపురి పార్కుకి ప్రహరీ గోడ ప్రారంభోత్సవం అందరి సమక్షంలో, స్థానికుల సమక్షంలో చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా nellore రూరల్ నియోజకవర్గం ఫస్ట్ ఫేజ్ కింద ఏదైతే రిజర్వ్డ్ స్థలాలు కానీ ఈ పార్కుల స్థలాలకు సంబంధించి ఇరవై రెండు స్థలాలకు సంబంధించి ఐడెంటిఫై చేసి ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మొట్టమొదటిగా ఈ చైతన్యపురి పార్క్ గోడను మనం ప్రారంభించుకున్నాం. దీని మీద శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ, మంత్రివర్యులు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఏదైతే nellore నగర కార్పొరేషన్లో ఈ రిజర్వ్ స్థలాలు, పార్కులకు సంబంధించిన స్థలాలు ఉన్నాయో అవి కాపాడుకోవాలా. ఎందుకంటే స్థానిక ప్రజలందరికీ కూడా పార్కులు అనేది చాలా అవసరం. అదే కాకుండా గవర్నమెంట్కి సంబంధించిన, ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన ఆస్తిది, దీన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో nellore రూరల్ నియోజకవర్గంలోని ఫస్ట్ ఫేజ్ కింద ఇరవై రెండు తీసుకున్నాం. బ్యాలెన్స్ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. ఎక్కడికక్కడ కోట్ల విలువైన స్థలాలు ఇవన్నీ కూడా మీకు అందరికి కూడా తెలుసు. గతంలో మేము పార్టీ మారిన తర్వాత ఈ చైతన్యపురి పార్కుని ఆక్రమించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వేరే జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ రోజు స్థానిక మా పార్టీ నాయకులు కానీ ఇక్కడున్న స్థానికులందరూ కూడా అడ్డుకొని శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కూడా ఇక్కడ వచ్చి దీన్ని దీన్ని అడ్డుకోవడం జరిగింది. ఈ పార్కులన్నీ ప్రతి ఒక్క పార్కు కూడా కాపాడి, అది ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి కాబట్టి దాన్ని తప్పకుండా nellore నగర కార్పొరేషన్ కానీ ప్రత్యేకంగా nellore రూరల్ నియోజకవర్గంలో ఇవన్నీ చేస్తున్నాం. దీంట్లో ఇంటర్నల్ డెవలప్ చేయాల్సింది, అవి కూడా త్వరలో ఆ నిధుల లభ్యతను బట్టి దాన్ని కూడా టేకప్ చేస్తామని చెప్తూ అన్ని రంగాల్లో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వంలో ఒక పక్క సంక్షేమం, ఇంకో పక్క అభివృద్ధి, ఇంకో పక్క ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ఎవరూ ఆక్రమించుకోకుండా అన్యాక్రాంతం కాకుండా ప్రజలకు ప్రభుత్వ ఆస్తిని కాపాడుకునే బాధ్యతను కూడా nellore రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు చేస్తు దీన్ని బాధ్యతగా తీసుకున్నారు. ఇంకా కూడా ఇప్పటికే పలు అభివృద్ధి పనులు nellore రూరల్ నియోజకవర్గం జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఈ డివిజన్కి సంబంధించి మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ డివిజన్కి ఈ మొదటి సంవత్సరంలో కేటాయించడం జరిగింది. రెండు లక్షల రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలతో ఇప్పటికే పనులు పూర్తయినాయి. మిగతా తొంభై ఐదు లక్షల్లో కొన్ని పనులు జరుగుతున్నాయి, కొన్ని పనులు టెండర్ స్టేజ్లు ఉన్నాయి. అవి కూడా వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, ఇది మంచి ప్రభుత్వం, మంచి కార్యక్రమాలు చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, యువ యువనేత నారా లోకేష్ గారికి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి ప్రజలందరూ ఆశీస్సులున్నాను కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.